ఇప్పుడు రాజమండ్రి పారాచుట్ లేడు. ఇప్పుడు purandeswari పెద్ద నాయకురాలు కాదనలేము, బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు. లోకల్గా అనేక మంది పోటీ పడుతూ ఉంటారు ఎంపీ స్థానానికి. రాజమండ్రిలో ఉండే కాంపిటీషన్ సామాజిక వర్గ పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, తెలుగుదేశంలో కానీ, బీజేపీలో కానీ అంత పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు ఉన్నటువంటి ప్రాంతం. హఠాత్తుగా purandeswariని తీసుకొచ్చి అక్కడ రాజమండ్రి ఎంపీని చేసేసారు. ఆమెకుండే స్టేచరు, ఇతరత్ర బాధ్యతలు వీటి దృష్ట్యా ప్రజలకు అందుబాటులో ఉంటున్నారా? రాజమండ్రి కామెడీ వల్ల ప్రయోజనం ఏమైనా ఉందా? బీజేపీ శ్రేణుల్లో ఏమైనా అసంతృప్తి అనేది ఉందా లేదా? అసలు బీజేపీకి సంబంధించి రాజమండ్రి కూడా అర్బన్, ఎప్పుడు సీట్ అడిగినా రాజమండ్రి సీట్ అడుగుతారు వాళ్ళు, ఎమ్మెల్యే సీట్ కానీ, ఎందుకంటే ఆ పాకెట్లో ఉండేటటువంటి బలం బీజేపీకి కూడా బలం ఉండదు. ఈ purandeswariకి తీసుకొచ్చారు, నెగ్గించారు, బాగుంది. ఆవిడ పట్ల ఆవిడ పనితీరు ఎలా ఉంది 1 ఇయర్గా? ఎందుకంటే ఆవిడకున్న స్టేజ్లో చాలా పనులు చేయొచ్చు. ప్లస్ బీజేపీలో ఎలా ఉంది ఆవిడ పట్ల పని సంతృప్తి స్థాయి? తెలుగుదేశం ఎలాగా యాక్సెప్ట్ చేస్తుంది, ఎందుకంటే ఆవిడకుండే రిలేషన్స్ బీజేపీ, పర్టికులర్లీ బీజేపీలో
సో మీరు అందరూ 100% కరెక్ట్. purandeswari గారు ఆవిడ గతంలో కేంద్రంలో మంత్రి హోదాలో కూడా పనిచేసిన వ్యక్తి. ఎన్టీ రామారావు కుమార్తెగా ఒక ఐడెంటిఫికేషను తెలుగు రాష్ట్రాల్లో ఆవిడకి బలంగా ఉంది. కేంద్రంలో కూడా అనేక మంది సంబంధాలు ఉన్నాయి. ఈ ఎన్టీ రామారావు తనయగా తను ఒక మంత్రిగా పనిచేయడం, కేంద్ర మంత్రిగా పనిచేయడం, ఒక ప్రత్యేకమైన ఐడెంటిఫికేషన్ ఆవిడకు ఉంది. అయితే వివిధ ప్రాంతాల్లో ఆవిడ పోటీ చేసి ఎక్కడ తన నియోజకవర్గం అంటూ ఒకరు ఓన్ చేసుకోలేకపోవడం మైనస్ కొంత. రాజమండ్రి ఆవిడ రావడం, గెలవడం ఇవన్నీ కూడా బాగున్నప్పటికీ ఆవిడ ప్రధానంగా ఒక చిన్న ప్రాబ్లం అయితే రాజమండ్రి పరంగా మొదట ఎదురవుతుంది. ఎందుకంటే అంతకుముందు పనిచేసిన మాజీ ఎంపీ మార్గాని భరత్రామ్ ఒక కార్పొరేటర్ స్థాయిలో వీధి వీధికి వెళ్ళి తిరుగుతూ, పెళ్ళికి చావుకి కూడా అటెండ్ అవుతూ ప్రజలతో మమేకమవుతూ ఆయన ఎక్కువ సమయం ఢిల్లీలో కన్నా ఎక్కువ గల్లీలో గడిపాడు. ఆయనతో కంపేర్ చేసుకుంటే ఇప్పుడు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉంది. దాంతోపాటు కేంద్రంలో కీలకమైన బాధ్యతలు ఇటు రాష్ట్ర ప్రభుత్వ పరంగా, పార్టీ పరంగా తీసుకోవాలి. వివిధ రకాల సమస్యలు ఆవిడకున్నాయి. అంటే అంత టైంని రాజమండ్రి నియోజకవర్గంలో
బీజేపీ శ్రేణులు యాక్సెప్ట్ చేస్తున్నాయి ఆమెని. బీజేపీ శ్రేణులు ఎందుకంటే నెగ్గే అవకాశం ఉన్న టైం అది. గతంలో చాలాసార్లు రాజమండ్రి నుంచి ఎస్బీపీకే సత్యనారాయణ లాంటి వాళ్ళు బీజేపీ నుంచి అక్కడ ప్రాతినిధ్యం వహించి కేంద్ర మంత్రులు కూడా అయ్యారు, అగ్రికల్చర్ మంత్రులు కూడా. బీజేపీ అవకాశం ఉన్నప్పుడు వచ్చి purandeswari కూర్చున్నారు. బీజేపీ శ్రేణులు అక్కడ ఓకే చేస్తున్నాయా ఆమె?
అంటే ఇక్కడ పాత బీజేపీ కొత్త బీజేపీ అనేది ఉంటుంది. ఈ సమస్యల్లో కొన్ని ఉన్నప్పటికీ కూడా ఆవిడ బీజేపీ శ్రేణులు అందరితో కూడా మమేకమయ్యారు. దానికి తోడు ఆవిడకి లోకల్గా ప్రధానంగా సోమవీర్రాజు ఆ సీటు ఆశించారు, మా రాజమండ్రి పార్లమెంట్ సీటు. ఆయన్ని పక్కన పెట్టి purandeswari గారికి అధిష్టానం టిక్కు పెట్టింది. మెయిన్ ఆయన వర్గం నుంచి కొంత ఇది ఉంటుంది అనుకుంటే ఇటీవల కాలంలో ఆయనకి ఎమ్మెల్సీ పదవి ఇవ్వడం వల్ల కూడా రెండు వర్గాలు కలిసే ఉమ్మడిగా పనిచేస్తున్నాయి. ఎందుకంటే ఆ పార్లమెంట్ సభ్యురాలుగా ఆవిడను ఉపయోగించిన పార్టీ అధ్యక్షురాలుగా ఉంది. ఖచ్చితంగా సమన్వయం చేసుకుని వెళ్తేనే ముందుకు వెళ్తారు పార్టీలో. అందుకని సోము వీర్రాజు గారు కూడా ఉన్న 2 అడుగులు వెనక్కి వేసి ఉన్నందుకే ఆయనకి ఎమ్మెల్సీ పదవికి కూడా టిక్కు వచ్చినట్లు తెలుస్తుంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ కూడా ప్రధానంగా అడ్డు చెప్పకుండా ఉండాలి కాబట్టి ఆ విధంగా purandeswari గారితో కోఆర్డినేషన్ చేసుకుంటున్నారు కాబట్టి ఈయన ఆ పదవిని దక్కించుకోగలిగాడు అన్నది నా అభిప్రాయం.
సోము వీర్రాజు గారు నిజానికి భారతీయ జనతా పార్టీ సంబంధించి కీలకమైనటువంటి నాయకుడు. తెలుగుదేశం గతంలో తెలుగుదేశం ప్రభుత్వం హయాంలోనే ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చారు ఒకసారి, తొలిసారి. ఆ ఎమ్మెల్సీ పదవిలో ఉండగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలోకి వెళ్ళినా కూడా ప్రతిపక్షమైన తెలుగుదేశాన్నే విమర్శిస్తూ, చంద్రబాబు నాయుడిని విమర్శిస్తూ తీవ్రంగా జగన్మోహన్ రెడ్డిని సపోర్ట్ చేసే విధంగా ఆయన ప్రకటనలు చేశారు. ఆయన పర్టికులర్లీ ఆయన అధ్యక్ష కాలం అంతా కూడా చంద్రబాబు నాయుడుకి వ్యతిరేకంగానే పోరాటం చేశారు అనేటటువంటి వాదన. అయినా అప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సోము వీర్రాజు ఎలా టికెట్ తెచ్చుకోగలిగారు? అదే చంద్రబాబు నాయుడు అదే పార్టీ సపోర్ట్ చేసి ఆయన్ని ఎమ్మెల్సీ చేయాల్సి వచ్చింది. అసలు సోము వీర్రాజుకు ఉండే ఈక్వేషన్స్ ఏంటి, ఎలా తెచ్చుకోగలిగారు?
ఒకటి మాత్రం అంటే లోతుగా గమనించలేదు అందరూ ఇక్కడ. సోము వీర్రాజు గారు మీరు చెప్పినట్లు 100% ఆనాడు వైసీపీ గవర్నమెంట్కి అనుకూల వాతావరణం కల్పించే విధంగానే వ్యాఖ్యలు కానీ చేష్టలు కానీ ఉన్నాయన్నది అందరికీ తెలిసిన విషయం. ఆ విషయం తెలుగుదేశం మీడియా వాళ్ళంతా తెగ ట్రోల్ చేసేవారు. ఇటీవల పదవి వచ్చిన తర్వాత కూడా ఆయన ట్రోల్ చేసిన సందర్భం ఉంది. అయితే ఆయన 100% ఆయనకి దాదాపుగా నాకు పాత్రికేయ రంగంలో వచ్చిన దగ్గర నుంచి దాదాపు 3 దశాబ్దాలుగా నేను గమనించింది, ఆయన పార్టీ లైన్ మనిషి. పార్టీ ఏది ఆదేశిస్తే దానికి ఈటు దాటకుండా నడిచే వ్యక్తి సోము వీర్రాజు. పార్టీ ఆదేశాల ప్రకారమే ఆయన ప్రవర్తన జరిగి ఉండవచ్చు అన్నాడు.
అంటే ఆయన అప్పుడు కొంచెం సానుకూలంగా ఉండడంలో అప్పుడు బీజేపీ కూడా వైసీపీ పట్ల సానుకూలంగా ఉందని అనుకోవచ్చు.
కేంద్ర నాయకత్వం ఆదేశించిన విధంగానే సోము వీర్రాజు గారు అక్కడ నడుచుకున్నారన్నది నా బలమైన నమ్మకం. దాని గురించే ఆయనకి అప్పుడు ఎమ్మెల్సీ ఇచ్చారు. తర్వాత ఆయనకి వచ్చే మంత్రి పదవిని మన తాడేపల్లిగూడెం స్వర్గీయ మాణిక్యాలరావు గారికి ఇవ్వడం ఇప్పించారు ఈయన.
మాణిక్యాలరావు
అంటే అప్పటికి ఇంకా ఎమ్మెల్సీ కాలేదు, ముందు మాణిక్యాలరావు గారికి ఇచ్చారు. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్సీ ఎలా వచ్చిందన్నది మీరు చాలా కీలకమైన ప్రశ్న.
ఏంటి చంద్రబాబు నాయుడు అభ్యంతరం చెప్పడా అని
ఇంత అభ్యంతరం చెప్పలేని పరిస్థితిని ఎలా వచ్చింది? పార్టీ మనిషి కాబట్టి ఆ టికెట్ అనౌన్స్మెంట్ కూడా ఎలా జరిగింది? ముందు లాస్ట్ మినిట్లో మాకు సీటు కావాలి, పక్కన పెట్టండి అని చెప్పారు బీజేపీ నాయకత్వం. అలాగే అనుకున్నారు. అది సోము వీర్రాజు గారికి కేటాయిస్తారని కానీ సోము వీర్రాజు గారికి తెలీదు, అటు తెలుగుదేశం పార్టీ శ్రేణులకి తెలీదు.
ఇక గతంలో చూసుకుంటే బాలయోగి నామినేషన్ వేసిన సందర్భం మీకు గుర్తుండే ఉంటుంది. లాస్ట్ మినిట్లో ఎర్రన్నాయుడు గారు కూడా రెడీ అయ్యారు స్పీకర్గా నామినేషన్ వేయడానికి.
లోక్సభ స్పీకర్.
యుద్ధ ప్రాతిపదిక మీద గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేసి నామినేషను ఇంకొక 1 మినిట్ ఉందనగా బాలయోగి గారు అక్కడ రావడం, హైదరాబాద్ నుంచి గ్రీన్ ఛానల్, అక్కడి నుంచి ఫ్లైట్ దిగి మళ్ళీ అక్కడ ఢిల్లీలో గ్రీన్ ఛానల్ నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. అలాంటి నాటకీయ పరిణామాల మధ్య అప్పటికప్పుడు 10 గంటలకు 10:30కో ఢిల్లీ నుంచి కాల్ రావడం, మీకు టిక్ పెట్టారు పైన అధిష్టానం, మీరు బయలుదేరాలంటే ఈయన అప్పటికప్పుడు ఓటు హక్కు ఇవన్నీ ఎత్తుక్కుని ఇంట్లో కట్టబట్టుకుని అప్పటికప్పుడు బయలుదేరి లాస్ట్ మినిట్లో ఈయన అక్కడ చేరుకోవడం, పార్టీ అనుమతి ఇస్తూ ఇచ్చిన పత్రాలు కూడా ప్రత్యేక ఫ్లైట్స్లో purandeswari గారికి వాళ్ళకి ఇచ్చి పంపించడం. ఈ పరిణామాలన్నీ మీరు గమనిస్తే కనుక భారతీయ జనతా పార్టీ డైరెక్షన్లోనే వైసీపీ ప్రభుత్వానికి గతంలో ఆయన అనుకూలంగా ఉన్నా ఇప్పుడు తెలుగుదేశం పాట పాడుతున్నా ఇది పార్టీ లైన్కి అనుగుణంగానే somuveeraju గారు నడుచుకునే విధానం ఉంటుంది కాబట్టి పార్టీ ఆయనకి అవకాశాలు కల్పిస్తుంది అన్నది నా అభిప్రాయం.
చంద్రబాబు నాయుడు దానికి ఏం వ్యక్తిగతంగా ఏమి
ఇప్పుడు ఏమీ చేయలేరు, ఎందుకంటే రాష్ట్రం పూర్తిగా కేంద్రం మీద ఆధారపడింది. చంద్రబాబు నాయుడు గారి మీద ఆధారపడి కేంద్రం నడవచ్చు, బట్ రాష్ట్రానికి అప్పులు రావాలన్నా గ్రాంట్లు రావాలన్నా ఖచ్చితంగా మోడీ గారు ఇస్తేనే వస్తుంది. మోడీ గారు ఈయన అండర్స్టాండింగ్ ఉంటే కానీ పని అవ్వదు. అంత ఖచ్చితంగా ఈయన చేయాల్సిన పని ఈయన ఉంటుంది. వాళ్ళు అడిగింది ఒకటి, కలిసి ఉన్నారు, కేంద్రం నుంచి అనేక రాష్ట్రానికి రావాల్సినవి ఉంటాయి. ఇది ఈ ఈక్వేషన్స్లో మొన్న ఇటీవల రాజ్యసభ సీటు కూడా ఆ విధంగానే వాళ్ళ పార్టీ కేడర్ కేటాయించుకున్నారు, మీరు కూడా చూస్తుంటారు. అంటే ఈ లైన్లోనే ఇప్పుడు వాళ్ళు ఏంటంటే ప్రత్యక్షంగా కోట్లు ఖర్చు పెట్టి మన పార్టీని ఎవరున్నా అధికారంలో ఉన్నా లేకపోయినా ముందుకు తీసుకెళ్లే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పరోక్షంగా మనం ఎమర్జ్ చేయాలి, పొలిటికల్ ఎమర్జ్ చేయాలి అని చెప్పి అధిష్టానం నిర్ణయం తీసుకుంది. కాబట్టి ఆ విధమైన కూర్పు కనిపిస్తుంది. కేంద్ర మంత్రిగా అందరూ purandeswari ఖచ్చితంగా అవుతారు, లేకపోతే సీఎం రమేష్కి ఇవ్వచ్చు ఇట్లా అనుకున్న నేపథ్యంలో శ్రీనివాస వర్మకి ఇచ్చారు. అంటే పార్టీ మా పార్టీలో ఎట్టి పరిస్థితుల్లో ఏం తేడాలు వచ్చినా కానీ మా పార్టీలో ఉంటాడనుకునే వారికే ఆ పార్టీలో గుర్తింపు ఉంటుంది. అయితే కొత్త వారిని చేర్చుకోవడం, వాళ్ళకి అవకాశాలు ఇవ్వడం, సీట్లు ఇవ్వడం, ఖర్చు పెట్టేవాడికి సీట్లు ఇవ్వడం, వాళ్ళని గెలిపించుకోవడం, ఇవన్నీ బీజేపీ వ్యూహం. పాత బీజేపీకి వాజ్పేయి అద్వానీ టైంలో ఉన్న బీజేపీకి ఈ బీజేపీకి చాలా తేడా ఉంది. చాణక్య బీజేపీ, అమిత్ షా మోడీ ద్వయం ఎట్లాంటి వాళ్ళని కలిపేసుకుంటారు వాళ్ళ పార్టీలో, ఎవరినైనా బయటికి పంపించేస్తారు.